హలో అండి, అందరికీ నమస్కారం. అక్కడేమో పిల్లలు చదువుతున్నారనమాట. ఆల్రెడీ యోధా టెన్త్ క్లాస్కి వచ్చింది కాబట్టి, ఇంకా ఆనంద్ సెవెంత్ క్లాస్ కాబట్టి చదవడమే చదవడం ఇంకా. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నేను అసలు దోసకాయ టమాటా వేసి చికెన్ చేస్తారు రకరకాలుగా, బట్ ఇలా చేస్తే అండి అల్లం వెల్లిపాయల పేస్ట్ వేయకపోయినా కానీ ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుందన్నమాట. నేనైతే సూపర్గా చేశాను. లాస్ట్లో టేస్ట్ కూడా చేశాను, ఎలా ఉందో తప్పకుండా చూసేయండి, మీకు నచ్చుతుంది. ఇదంతా వాయిస్ ఓవర్ రాదులేండి, ఇక్కడ ఎందుకో వాయిస్ రాలేదన్నమాట, అందుకని ఇక్కడ వాయిస్ ఇదే ఇస్తున్నాను. సో మీరైతే హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకటండి, మనకి లైఫ్లో రకరకాల ఎక్స్పీరియన్స్ అన్నీ అవుతూ ఉంటాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని పోతే అందరూ చెడ్డోళ్ళే అనుకోవాలి. కాబట్టి ప్రపంచంలో అందరూ చెడ్డవాళ్ళే ఉండరు, అందరూ మంచి వాళ్ళే ఉండరు. కాబట్టి జీవితం అలా సాగుతూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి, అంతే అని నా అభిప్రాయం. సో ఈ రోజు అయితే మీకు నేను చూపిస్తున్న రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you అండి. సో ముందుగా అయితే దీంట్లో చట్టిగిన వేడయ్యాక వేడేలోపు ఏం చేయాలో చెప్తాను, చూసేయండి. పసుపు ఉప్పు వేసి ఫస్ట్ చికెన్ ఇలాగ మనం ఉడికించుకోవాలి. ఓకేనా అండి? ఫస్ట్ ఇలా ఉడికించుకోవాలన్నమాట. మనకి రెగ్యులర్గా చికెన్ ఉడికేంత వరకు, అంటే చికెన్ ఎలా ఉడుకుతుంది, మనం తినడానికి సాఫ్ట్గా ఉడికేంత వరకు దీంట్లో మీరు ఉడికించుకోవాలన్నమాట. సో మనకైతే మంచిగా ఉడికిపోయింది. ఎక్కువగా ఉడికిస్తే చిత్తరైపోద్ది కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం దీన్ని వేరు చేసేసుకోవాలి. అంటే వాటర్ని ఇంట్లోంచి చికెన్ని మనం వేరు చేసి పక్కన పెట్టుకుందాం. సో నెక్స్ట్ ప్రాసెస్ కోసం టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చి పచ్చిమిరపకాయ ముక్కలు చాలా ఎక్కువగా తీసుకోండి. దోసకాయ సన్నగా తరుగండి. సో ఇప్పుడు వీటితో ఏం చేస్తానో చూడండి. తీరా చూస్తే ఇక్కడ వాయిస్ రాలేదండి, మళ్ళీ మీకు వాయిస్ ఇస్తున్నాను. మైక్ ఏదో డిస్టర్బెన్స్గా అయినట్టుంది, లేదా ఆన్ చేసి లేదేమో, ఆఫ్ అయిపోయిందేమో, చూసుకోలేదు మధ్యలో. ఇప్పుడైతే చటికిన పెట్టుకొని అందులో నూనె వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేస్తున్నానండి. జీలకర్ర, ఆవాలు అంటే అలాగే ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను అనమాట. ఎండుమిరపకాయలు, ఈ ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేయడం వల్ల ఈ ఫ్లేవర్ అంతా కూడా చాలా మారిపోతూ ఉంటుంది అనమాట. అంటే మనకి ఎక్కడ కూడా బ్యాట్స్మెన్ అనేది రాదు, ఎండుమిరపకాయలు చాలా డామినేట్ చేసేస్తాయి. సో ఇప్పుడైతే మన అదే నూనెలో మనం ఉడికించుకున్న పసుపు, ఉప్పు, కొంచెం ఉప్పు వేసి ఉడికించుకున్నటువంటి చికెన్ని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంతకు ఫ్రై చేసి, దాని తర్వాత సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు చక్కగా వేసేసి వీటిని బాగా మూత పెట్టుకోకుండా వేపుకోవాలన్నమాట. మూత పెట్టుకోకండి. దాని తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ చికెన్ ముక్కలకి పసుపు పట్టించాం కాబట్టి మరి ఎక్కువగా వేసుకోకండి. జస్ట్ ఆ టమాటా దోసకాయ ముక్కలకి దృష్టిలో పెట్టుకొని వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే పసుపు వాసన మరీ డామినేట్ చేస్తూ ఉంటుంది. బట్ కానీ దీంట్లో కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాల పాత్ర చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆ టేస్ట్ అంతా కూడా, ఆ ఫ్లేవర్ అంతా కూడా చాలా బాగుంటుందన్నమాట. చాలా కమ్మగా అనిపిస్తుంటుంది. దాదాపుగా నేను కరివేపాకు నాన్ వెజ్లో వేయను, బట్ దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు మనకి అల్లం వెల్లిపాయలు వేయకపోయినా పర్వాలేదండి పేస్ట్, బట్ కానీ దీంట్లో అయినా మీకు బ్యాట్స్మెన్ అయితే రాదు. కానీ నేను రెగ్యులర్గా చికెన్ తిన్న ఫ్లే ఫీలింగ్ ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా అల్లం వెల్లిపాయల పేస్ట్ వేస్తాను నేను. లేకపోతే నాకు ఆ ఫీల్ అయితే ఎక్కువగా ఉండదు. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లిపాయల పేస్ట్ ఒక టూ ఒక టేబుల్ స్పూన్, రెండు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. దాని తర్వాత రుచికి సరిపడా కారం, మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని, దాని తర్వాత కొంచెం పసుపు వేసుకొని, దాని తర్వాత మనకి ఇదేంటి ద ధనియాల పొడి, ధనియాల పొడి కానీ గరం మసాలా కానీ మీ ఇష్టం, ఆ ఫ్లేవర్ తగ్గట్టుగా వేసేసుకొని మూత ఇప్పుడు మూత పెట్టుకొని సన్నటి మంట మీద ఒక ఏడు ఎనిమిది నిమిషాలు నూనె పైకి తేలేంత వరకు చక్కగా ఉడికించుకోవాలన్నమాట. దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు సన్నగా తరగడం వల్ల అది తెలియకుండానే ముక్కకి ఆ గ్రేవ్ అని అంటుకుపోతూ ఉంటుంది. చాలా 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 బాగుంటుందండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉందో చూపిస్తాను. ఇది మొత్తం పొడుగు పద్నాలుగు నిమిషాలు వచ్చింది వీడియో, కానీ మీకు చూపించడానికి ఇంత వాయిస్ ఇవ్వడం కరెక్ట్ కాదేమో అని చెప్పేసి నేను అంత ఫాస్ట్ చేశాను. ఇప్పుడైతే ఒకసారి నేను టేస్ట్ చేసి చూడబోతున్నాను, చూసేయండి. చాలా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. నాకైతే నో అసలు చూస్తుండగానే నోరు ఊరిపోయింది. ఎంత మంచి సువాసన అంటే అండి, అరోమా అయితే అసలు రూమ్ అంతా అలా అలా పాకిపోయిందనమాట. చుట్టుపక్కల వాళ్ళకి కూడా పాకిందేమో మరి. సో ఇప్పుడైతే నేను కంచంలో అన్నం పెట్టేసుకుని ఫస్ట్ మీకు వీడియో కోసం చూపించడం కోసం ఫస్ట్ కంచంలో అన్నం, తర్వాత కూర వేసుకుంటున్నానండి, ఏమనుకోకండి. సో ఇప్పుడైతే నేను ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. పీస్ కూడా భలే భలే ఉడికిపోయింది. అంటే ఇప్పుడు మనకి ఉడికించుకున్నాం అనుకోండి, కొన్ని మరీ ఎక్కువ ఉడికించుకుంటే చికెన్ పీస్ పీస్గా అయిపోతుందండి, నాకు అలా ఇష్టం ఉండదు. కాబట్టి సెవెంటీ పర్సెంట్ వరకు దాదాపుగా ఉడికించుకొని దాని తర్వాత దాన్ని గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు నూనెలో వేయించుకున్నాను కాబట్టి గట్టిగా చక్కగా తినడానికి చాలా టేస్టీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. పీస్ కూడా చెదిరిపోకుండా ఒక నాటుకోడి దోసకాయ టమాటా కూర వండిన ఆ విధంగా ఉంటుంది. సో నాకైతే భలే భలే నచ్చిందండి, చాలా కమ్మగా అనిపించింది అనమాట తినేటప్పుడు. సో ఇదన్నమాట, చూసేయండి. చాలా బాగుందండి. నాకు చెయ్యి ఏమో పెద్దది ముద్ద, నోరేమో అన్నం ముద్ద పెద్దగా తెరవలేను నోరు, అందుకని చెప్పేసి కొంచెమైనా సరే ఇలా కిందకు వస్తూ ఉంటుంది అనమాట. సో అది కొందరికి అది విషయం తెలియదు అనమాట. కొందరికి నోరు పెద్దగా ఉంటుంది. మా ఫర్ ఎగ్జాంపుల్ మా ఉమా నోరు ఎంత పెద్దగా ఉంటుంది, చెయ్యి చెయ్యి ఎంత పెద్ద ముద్ద పట్టుద్ది దానికైతే. అది ఎప్పుడు అంటూ ఉంటుంది, ఇంత ముద్ద కూడా నోట్లో పట్టదు, లోపల తోసుకుంటావు ఏంటి అంటుంది అనమాట, నన్ను ఆట పట్టిస్తూ ఉంటుంది. సో ఇదనమాట. సునీత కూడా అంత చిన్న నోరు ఆనలేదు, ఏమంటే కింద పడిపోద్ది. సో చాలా చాలా టేస్టీగా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ట్రై చేయండి. Thank you so much for watching. నమస్తే.